హాయ్ వివర్స్, మనం వచ్చేసి నేను మా కుటుంబము అనేటువంటి పాఠము 1వ తరగతిలోనిది చూస్తూ ఉన్నాము. కుటుంబంలో ఉన్నటువంటి వారు చుట్టుప్రక్కలలో ఉన్నటువంటి స్నేహితులను గుర్తిస్తారు. ఏ విధంగా అనేటువంటి మనం చూద్దాము. క్రింది చిత్రాన్ని చూడండి. ఇక్కడ చూడండి, సునీలుని రౌండ్ చేస్తున్నారు. ఇక్కడ సునీల్కి అన్న, ఒక అక్క, ఒక చెల్లెలు ఉన్నది. అమ్మ, నాన్న, నాయనమ్మ, తర్వాత తాతయ్య ఉన్నారు. ఇది సునీల్ కుటుంబ చిత్రము. ఈ చిత్రంలో ఉన్నవారు సునీల్ కుటుంబ సభ్యులు. ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారో చెప్పండి. ఈ చిత్రంలో సునీల్, తాత, అవ్వ, నాయనమ్మ అని కూడా రాయొచ్చు, నాన్న, అమ్మ, అక్క, అన్న, తర్వాత వచ్చేసి చెల్లెలు, నేను ఉన్నాము. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారో చదరాల్లో గుర్తుపెట్టండి. ఇక్కడ వచ్చేసి తాతయ్య, తర్వాత వచ్చేసి అన్న, నాయనమ్మ, అక్క, నాన్న, అమ్మ, తమ్ముడు, తర్వాత వచ్చేసి చెల్లెలు. ఇక్కడ వచ్చేసి తాత, నాయనమ్మ, అన్న, నేను, అక్క, తమ్ముడు, చెల్లెలు, అన్న, అమ్మ, నాన్న అందరికీ గుర్తులు పెట్టాను అనమాట. సో ఈ పాఠంలో ఈ పాఠానికి సంబంధించింది కాబట్టి ఈ పాఠంలో అందరూ ఉన్నారు కాబట్టి టిక్ పెట్టాను. మన ఇళ్లలో అయితే ఎంతమంది ఉన్నారో, ఎవరెవరు ఉన్నారో మీరు దానికి తగినట్లుగా టిక్ అనేటువంటిది పెట్టండి. మీ ఇంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు? మా ఇంట్లో నేను, అమ్మ, నాన్న, చెల్లెలు ఉన్నాము. తర్వాత క్రింది చిత్రంలో ఎవరెవరు ఉన్నారో గుర్తించి చెప్పండి. సునీల్ ఫ్యామిలీ గురించి ఇచ్చున్నారు కదా, ఆ సునీల్ ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు బొమ్మలు చూడండి. ఆ యొక్క బొమ్మ ప్రకారంగా మొట్టమొదటి దాంట్లో తాతయ్య, నాయనమ్మ, అమ్మ, నాన్న, అన్న, నేను, అక్క, నేను ఉన్నాము. తర్వాత రెండవ పటంలో వచ్చేసి అమ్మ, నాన్న, నేను, అక్క, అన్న ఉన్నాము. తర్వాత వచ్చేసి మూడవ పటంలో వచ్చేసి అమ్మ, నాన్న, చెల్లెలు ఉన్నారనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనం ఎవరైతే ఉన్నారో వాటి గురించి రాసాము. పాటను పాడదాము. అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు అందరూ కావాలి నాకు, అందరూ కలిసి ఉంటేనే ఆనందం ఈ ఇంట్లో. నాన్నకు నాన్న మా తాత. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నారు. మా ఇంట్లో వచ్చేసి అమ్మ, నాన్న, చెల్లెలు, తమ్ముడు ఉన్నారు, అందరూ కావాలి నాకు ఆనందం. అందరూ కలిసి ఉంటేనే ఆ ఇల్లు అనమాట. అది ఒక ఇల్లు, ఆనందం ఈ ఇంట్లో. తర్వాత వచ్చేసి ఆ యొక్క నాన్నకు నాన్నను వచ్చేసి మా తాత, అమ్మకు నాన్న కూడా మా తాతే. సో నాన్నకు అమ్మ నాకు అవ్వ, నాయనమ్మ అంటారు. అమ్మకు అమ్మ కూడా నాకు అవ్వే. సో ఈ విధంగా అమ్మ నాన్నల యొక్క తల్లిదండ్రులని మనము తాత, అవ్వ అని అంటాము. ఈ క్రింది ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి క్రింది ప్రశ్నలకు సమాధానాలు. అమ్మకు నాన్న మీకేం కావాలి? తాతయ్య. నాన్నకు అమ్మ మీకేం కావాలి? నాయనమ్మ. అమ్మకు అమ్మ మీకేం కావాలి? అవ్వ లేదా అమ్మమ్మ అంటాము. నాన్నకి నాన్నని మీకేం కావాలి? తాతయ్య అంటాము. వచ్చేసి క్రింది బొమ్మలు చూడండి. క్రింది పనులకు మీరు ఎవరు సహాయం చేస్తారు? ఇక్కడ వచ్చేసి నీళ్లు మనము స్నానం చేయడము మనమే చేసుకుంటాము. తర్వాత వచ్చేసి తల దువ్వడం వచ్చేసి అమ్మో లేకపోతే నా అవ్వ ఎవరో ఒకరు సహాయం చేస్తారు. తర్వాత బట్టలు వేయడము, తర్వాత వచ్చేసి నిద్రపుచ్చడము, తర్వాత వచ్చేసి ఇంకా తర్వాత చదువుకునేటప్పుడు సహాయం చేయడము, తర్వాత వచ్చేసి అన్నం వడ్డించడము. మనం బొమ్మను కానీ గమనించినట్లయితే చిత్రాలను ఆధారంగా చేసుకుని స్నానం చేయడము నేనే చేసుకుంటాను, తల దువ్వడము అమ్మ సహాయము, బట్టలు వేసుకోవడము అమ్మ సహాయము, బట్టలు ఉతకడము అమ్మ సహాయము. అంటే బట్టలు ఉతకడం వచ్చేసి అమ్మే చేస్తుంది. తర్వాత వచ్చేసి చదువుకోవడము అమ్మ సహాయం చేస్తుంది, వడ్డించడము అమ్మ సహాయం చేస్తుంది, నిద్రపుచ్చడము అమ్మ సహాయం చేస్తుంది, లేదా అమ్మమ్మలు ఉంటే అమ్మమ్మ నిద్రపుస్తుంది అనమాట. క్రింది చిత్రాలను చూడండి, ఏ పనులు ఎవరు సహాయం చేస్తారో గీత గీసి జతపరచండి. ఇక్కడ తల దూవుతూ ఉంది అమ్మమ్మ, తర్వాత అమ్మ చదువు నేర్పిస్తూ ఉంది, తాతయ్య స్నానం చేపిస్తూ ఉన్నాడు, అమ్మ బట్టలు ఉతుకుతూ, ఇక్కడ చేతిలో గోర్లు కట్ చేయిస్తూ ఉన్నారు, తర్వాత నాన్న వచ్చేసి సైకిలు నేర్పిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము జతపరుద్దాము. తల దువ్వుకోవడం వచ్చేసి అమ్మ తల దువ్వుతుంది, చదువుకోవడము రాయడానికి అమ్మ సహాయం చేస్తుంది, స్నానం చేయడం తాతయ్య చేస్తారు, బట్టలు ఉతకడం అమ్మ చేస్తుంది, ఆటలు ఆడడము చెల్లెలు, తర్వాత వచ్చేసి సైకిల్ తొక్కడము నాన్న హెల్ప్ చేస్తున్నారు అనమాట, నేర్పిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం వచ్చేసి మన యొక్క కార్యక్రమాలను ఎవరో ఒకరు సహాయం అనేటువంటిది ఇంటి వారి యొక్క సహాయం అనేటువంటి తీసుకుంటూ ఉంటాము. ఈ క్రింది చిత్రాలను చూడండి, ఈ చిత్రాలలో జరుగుతున్నటువంటి పనులు ఏవి, ఎవరు ఎవరికి సహాయం చేస్తున్నారో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి నా అమ్మ వంట చేస్తుంది, నాన్న కూరగాయలు కోసిస్తూ ఉన్నారు, చెల్లెలు వచ్చేసి మొక్కలు నాటుతూ ఉంది, తమ్ముడు వచ్చేసి నీళ్లు పోస్తూ ఉన్నాడు. తర్వాత క్రింది చిత్రాలను చూడండి, మీరు ఏ ఏ పనులు సహాయం చేస్తారో చదరంలో టిక్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి మార్కెట్కి వెళ్ళడము, తర్వాత చిమ్మడము, తర్వాత వచ్చేసి నాయనమ్మను వచ్చేసి తీసుకుని రావడము, తర్వాత వచ్చేసి బీదలకి సహాయం చేయడము. ఇక్కడ వచ్చేసి అమ్మ వంటకు నాన్న కూరగాయలు కోసిస్తున్నారు. తర్వాత వచ్చేసి అక్క చెట్టు నాటుడా, దానికి నేను నీళ్లు పోయట. క్రింది చిత్రాలను చూడండి, మీరు ఏ ఏ పనులు సహాయం చేస్తారో చెప్పండి. కూరగాయల మార్కెట్కు అమ్మకు తోడుపోవడము కరెక్ట్, ఇల్లు చిమ్మడంలో అమ్మకు సహాయంగా ఉంటాము, వృద్ధులకు సహాయం చేయడము, తర్వాత వృద్ధులకు దానం చేయడము. క్రింది చిత్రాలను చూడండి, మీరు ఏ ఏ పనులను గీత గీయండి, మీరు చేసేటువంటి పనులకు గీత గీయండి. ఇక్కడ చూడండి, మనం వచ్చేసి షెల్ఫ్లో పుస్తకాలను పెట్టుకున్నాము, అంట్లు తోముతున్నాము, తర్వాత బట్టలు ఆరేయడము, తర్వాత వచ్చేసి నీళ్లు మొక్కలకి నీళ్లు పోయడము, తర్వాత వచ్చేసి బట్టలు ఉతకడము, ఇల్లు చిమ్మడము. ఇక్కడ వచ్చేసి పుస్తకాలను అరలో ఉంచడము కరెక్టు, గిన్నెలు నీళ్లతో కడగడము అమ్మ చేస్తుంది, బట్టలు ఆరబెట్టడము అమ్మ చేస్తుంది, బట్టలు ఉతకడము అమ్మ చేస్తుంది, మొక్కలకు నీళ్లు పోయడము కరెక్ట్ మనం చేయొచ్చు, తర్వాత చిమ్మడము మనం చేయొచ్చు అనమాట. చిన్న చిన్న పనులు మనము అమ్మకి సహాయంగా చేయవచ్చు. మీరు బడిలో చేసేటువంటి పనులకి గుర్తు వేయండి. ఇక్కడ వచ్చేసి పుస్తకాలని అలమార్లో ఉంచడము, తర్వాత మొక్కలకి నీళ్లు పోయడము, బడికి అలంకరించడము, బడిని అలంకరించడము, తర్వాత బోర్డులో రాయడం, తర్వాత టీచర్కి చాక్పీస్ అందించడము, చదువుకోవడము. ఇక్కడ వచ్చేసి చూడండి, పుస్తకాలను అరలో చక్కగా ఉంచుకోవడము, పూల మొక్కలను నీళ్లు పోయడము, బడికి చక్కగా అలంకరించడము, బోర్డులో వ్రాయడము, టీచర్కు చక్పీస్ అందించడము, చక్కగా చదువుకోవడం అనేటువంటిది మనము చేసేటువంటి బడిలో చేసేటువంటి పనులే అనమాట. ఇక్కడ చూడండి, మీరు బడిలో ఎవరితో కలిసి భోంచేస్తారు? తర్వాత చూడండి, ఇక్కడ పిల్లలు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి స్నేహితుల పేర్లను చెప్పండి. ఇక్కడ చూడండి, మీరు బడిలో అందరితో కలిసి భోంచేస్తాను. నేను బడిలో స్నేహితులతో కలిసి భోంచేస్తాను. మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి స్నేహితుల పేర్లను చెప్పండి. లక్ష్మి, రాజు, సీత, కవిత. మీకు ఏ తోచినటువంటి పేరు మీరు మీకు పక్కన మీ ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళ పేర్లను రాయండి.